ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. 45 రోజుల తరువాత మీ ముందుకు వస్తున్నాను నేను. ఇన్ని రోజులు వీడియోస్ చేయకుండా ఉండటానికి కారణం ఎడమ కన్ను ఆపరేషన్ చేసుకున్నాను. ఆ యొక్క కారణం చేత వీడియోస్ చేయలేకపోయినాను. గురుభావంతో, భక్తితో, దాతృత్వ గుణం కలిగినటువంటి వారు కొందరు భక్తులు ఈ యూట్యూబ్ మాధ్యంగా నాకు పరిచయమైనటువంటి దివ్యాత్మ స్వరూపులు ఈ ఆపరేషన్ కోసంగా నన్ను ఆదుకొని నాకు సహాయం చేసిన వారందరికీ పరమాత్మని యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా వారికి నా ఆశీస్సులు అందిస్తున్నాను. మనకు ఈనాటి నుండి భాద్రపద మాసం ప్రారంభమైంది. భాద్రపద మాసంలో అనేకమైన అనుష్ఠానాలు ఉన్నాయి. భాద్రపద మాసం అనగానే మనకు గుర్తొచ్చేటటువంటిది వినాయక చవితి. అలాగే శుక్లపక్షంలో వచ్చేటటువంటిది ఈ యొక్క వినాయక చవితి అయితేనేమి, అతి ముఖ్యమైనటువంటిది ఋషి పంచమి, అలాగే శుక్లపక్షంలో వచ్చేటటువంటి అష్టమి, భాద్రపద శుక్ల అష్టమి. ఇది లక్ష్మీదేవికి ప్రియమైనటువంటిది. దేవాది దేవతలందరూ కూడా ఆ రోజు ఆ మహాలక్ష్మిని ఆరాధిస్తారు. అలాంటి పర్వదినం. ఇక మహాలయ పక్షం ఇవి ఇత్యాదివన్నీ కూడా మనకి ఈ భాద్రపద మాసంలో వస్తాయి. కనుక ఏ రోజు ఎలా చేయాలి అనే అంశాన్ని మీకు ఒక 3 రోజులు 4 రోజులు ముందే నేను మీకు తెలియచేసే ప్రయత్నం చేస్తాను.
ఎందుకంటే కర్మ వల్ల మనిషికి బంధ విముక్తి కలుగుతుంది, కర్మ వల్ల చిత్తశుద్ధి ఏర్పడుతుంది. అందుకని సనాతన ధర్మంలో మనకు అనేకమైనటువంటి పండగలు, అనేకమైనటువంటి తిథివార నక్షత్రాలు కలిసి వచ్చేటటువంటి పుణ్యతిథులైతేనేమి, ఇవన్నీ కూడా మనసులో పేరుకున్నటువంటి మాలిన్యాన్ని తొలగిస్తాయి. ఇవి మోక్షాన్ని నీకు ప్రసాదించవివి. మోక్షము స్వతసిద్ధంగా నీకు ఉంది, కానీ ఆ మోక్షాన్ని ఆవరించి ఉన్న ఈ మలినం తొలగితే నువ్వు శుద్ధముక్తుడివే. కనుక కర్మ ద్వారా మోక్షం లభించదు. ఎందుకంటే కర్మ వల్ల లభించేటటువంటి ఫలితము అశాశ్వతమైన ఫలితము. పుణ్యక్షీణ మర్త్యలోకో విశంతి అన్నారు. నువ్వు ఎంత పెద్ద పుణ్యం చేసినా అది క్షీణించిన తర్వాత మళ్ళీ నువ్వు ఈ మృత్యులోకానికి రావాల్సి వస్తుంది. కానీ మోక్షం అలాంటిది కాదు కదండి. ఒకసారి మోక్షం వచ్చిన తర్వాత ఇక వాడికి జన్మంటూ ఉండదు, మోహము క్షయించిన తర్వాత. కనుక ఈ కర్మలన్నీ దేనికి అని అంటే చిత్తశుద్ధి కోసంగా. చిత్తం ఎంతవరకైతే శుద్ధి కాదో అంతవరకు వీడికి ఆత్మజ్ఞానం అనేటటువంటి ఉత్కృష్టమైన జ్ఞానం, బ్రహ్మజ్ఞానం కలిగేదానికి అవకాశం లేదు. అంత పెద్ద మాటలు మీకు అనవసరం. ఎందుకంటే మీరు కర్మ చేయాలి, దాని ఫలితాన్ని అనుభవించాలి, భగవత్కృప కావాలి అంటే ఇలాంటి వ్రతాలు ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే పరమాత్మని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది, చిత్తశుద్ధి కలుగుతుంది. అందుకే ఈ యొక్క అనుష్ఠానాలన్నీ. అర్థమైందే? ఇక ఈ చతుర్థి అంటే గణేష చతుర్థి అనేది మనకు సిద్ధి వినాయకుని యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. వినాయకుణ్ణి సంవత్సరం మొత్తంగా 4 విశేషమైనటువంటి వ్రతాలతో ఆరాధన చేస్తారు. మొట్టమొదటిది సంకష్ట చతుర్థి. ఇది అందరికీ తెలిసింది. అంటే కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చవితి, అది చంద్రోదయ సమయంలో ఉన్నప్పుడు ఆ యొక్క వ్రతాన్ని ఆచరిస్తారు. ఇది శత్రుజయాన్ని, బాధలు తొలగుతాయి, విఘ్నాలు తొలగిపోతాయి అనే ఉద్దేశంతో చేసే గొప్ప వ్రతం. ఇక దుర్వాగణపతి వ్రతం అనేటటువంటిది ఉంది. ఇది చాలా ఉత్కృష్టమైనది. దుర్వాలంటే తెలుసు కదా, గరిక. ఇది శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, అంటే శ్రావణంలో వచ్చేటటువంటి చవితి నుండి భాద్రపద మాస కృష్ణ దశమి వరకు 51 రోజులు, కనీసం అందులో 21 ఏకవిష ఏంటి 21 రోజులైనా కూడా స్వామిని దుర్వాలతో పూజ చేస్తారు. గణపతికి దుర్వాలంటే అంత ఇష్టం.
కనుక ఆ దుర్వాలతో పూజించటం, ఇది దుర్వాగణపతి వ్రతం అంటారు. ఇక మూడవది సిద్ధి వినాయక వ్రతం. ఇది భాద్రపద చవితి నాడు చేసేటటువంటి వ్రతం ఇది. ఇక కపర్ధి వినాయక వ్రతం అన్నారు. ఇది శ్రావణ మాసము చతుర్థి భాద్రపద మాసం వరకు చతుర్థి వరకు చేసేటటువంటి గొప్ప వ్రతం ఇది. అర్థమైందా? ఇప్పుడు మీరు ఇవన్నీ కూడా చేస్తారో లేదో నాకు తెలియదు, అంటే చెప్పేవాళ్ళు ఉంటే చేసేటటువంటి శ్రద్ధ కలిగినటువంటి వాళ్ళు ఉంటారు, తెలియక వాళ్ళు అలా ఉంటారని కానీ. కనుక ఈ వరసిద్ధి అంటే సిద్ధి వినాయక వ్రతం. దీని గురించి నేను పెద్ద కథ చెప్పటం, ఆ స్వామి ఈ కథ మాకు తెలిసిందే కదా అనేది కాకుండా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది రెండు శబ్దాలు ఉంటాయి. ఒకటి గజ శబ్దము, మరొకటి గణ. అంటే గజ శబ్దంతో ఏముంది? గజానుడు అనేటటువంటిది. ఇకపోతే గణపతి అనేటటువంటి పేర్లతో స్వామిని పిలుస్తారు. అసలు గణపతి అనేటటువంటి వాడు ఇక్కడ గణపతి, అలాగే గజాననుడు అని. ఇక్కడ గజ అంటే మనకు ఏనుగు అని మనకు అర్థం వస్తుంది. ముఖ్యంగా ఒక దేవతను మనం ఆరాధించాలి అన్నప్పుడు ఏం చేయాలంటే ఆ దేవతా స్వరూపాన్ని ముందు అర్థం చేసుకోవాలి. దేవతా స్వరూపం అర్థం చేసుకోకుండా ఏదో ముఖమ్మిడిగా ఏదో వారు చేశారు వీరు చేశారు అనేటటువంటి భావంతో మనం చేసినామనుకోండి, పూర్ణ ఫలితం తత్వజ్ఞానం తెలుసుకొని చేసేటటువంటి పూజలో అమోఘమైనటువంటి ఫలితాలు ఉంటాయి కదా. కనుక ఆ అర్థాన్ని గ్రహించటం ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. ఇక్కడ నేను గజ శబ్దాన్ని మీకు వర్ణించి చెప్తాను. ఎప్పుడు మీరు దండం పెట్టుకున్నా కూడా ఆ భావంతో మీరు ఇక్కడ చూడండి, ఇంద్రియాలు చేసేటటువంటి కర్మల చేత చిత్తం కొద్దిగానే శుద్ధి అవుతుంది. ఏదైతే మనసు కారణం, ఎందుకంటే మోక్షానికి బంధానికి కారణము మనస్సే కనుక మనస్సు ద్వారానే అన్నీ చెయ్యాలి. ఇక్కడ ఏం చెప్తాడు శాస్త్రం, ఏం చెప్తుందంటే సమాధిన యోగినో యత్ర గచ్చంతీతి గహ అన్నారు. అంటే ఒక యోగి తపస్సు చేస్తాడు. అంటే ప్రతి ఒక్కరూ ధ్యానం చేస్తారు. ధ్యానం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంది? సమాధి స్థితిని పొందటం. అంటే మనసు లయించిపోవటం. మనసు లయించిపోయిన తర్వాత అదే సమాధినా యోగినో యత్ర గచ్చ ఇది గహ అన్నాడు. అంటే గజ శబ్దంలోని గ అనే అక్షరానికి అర్థం చెప్తున్నాడు ఇక్కడ మహర్షులు. సమాధి స్థితిలో ఏ యోగైతే ఏ స్థితిని చేరుకుంటున్నాడో దాన్ని గహ అని అన్నారు. అంటే గజ శబ్దం అనేది ఇది బ్రహ్మవాచకం. ఇది అర్థమవుతుందే? అంటే బ్రహ్మవాచకం, చతుర్ముఖ బ్రహ్మం కాదు సుమా, బ్రహ్మము ఈ చరాచర ప్రపంచానికి మూలము. అదే చెప్తాను, గజాకృతిగా నరాకృతిగా. ఇప్పుడు మనం గణపతిని చూస్తే ఏమర్థమవుతుంది? ఒకటి గజాకృతి, మరొకటి నరాకృతి. అంటే శిరస్సు వరకు ఇక్కడ గజాకృతి, కిందది నరాకృతి. ఇక్కడ గజాకృతి అంటే ఏంటంటే మాయా విచ్ఛిన్న నిరూపాధిక బ్రహ్మం అని. అంటే నీలో మాయ తొలగిందనుకోండి, నువ్వు బ్రహ్మమే. మాయ చేత బద్ధుడైనావనుకో, నువ్వు నరుడివి కదా. మనందరము మాయ చేత బద్ధులై ఉన్నాం. ఈ ప్రపంచమంతా మాయా ప్రపంచం. ఇక్కడ మాయా ప్రపంచం అంటే ఏదో గారడీ చేసినటువంటి వారి అనే భావన ఉండకూడదు. మాయ అనేదానికి అర్థము పంచభూతాలు, మనస్సు, బుద్ధి, అహంకారం, ఈ ఎనిమిదింటిని మాయ అంటారు. ఈ ప్రపంచం అంతా ఈ ఎనిమిదింటితోనే కదా, పంచభూతాలతోనూ ఈ మనసు, బుద్ధి, అహంకారంతో కూడుకున్న ప్రపంచాన్ని మనం దర్శిస్తున్నాం. కనుక ఇదేమిటి? మాయా ప్రపంచం. కనుక మాయా ప్రపంచం అంతా ఏంది? నరాకృతి. మాయా విచ్ఛిన్నం అంటే ఏంది? మాయ తొలగిందనుకో, మాయ తొలగితే ఏముంది? బ్రహ్మమే. అర్థమైందా? ఈ రెండు భావాల్ని తెలిపే దానికోసంగా మనకి గజ, గజాననం అర్థమవుతుందే? కనుక గజ శబ్దానికి ఎంత అర్థమవుతుంది? గజ అనేది రెండు అక్షరాలని, దాంట్లో గకారం వచ్చి బ్రహ్మవాచకము, మాయ తొలగితే లభించేది, మాయతో ముడిపడినటువంటి నరాకృతి ఇది జ అని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందుకనే మనకు శృతిమాత ఏమంటుంది? త్వమేవ ప్రత్యక్షం తత్వమసి అని అంటుంది. త్వమేవ ప్రత్యక్షం తత్వమసి, నీవే, త్వమేవ నీవే, ప్రత్యక్షం ప్రత్యక్షంగా, తత్వమసి నీవే నేనై ఉన్నాను అనేటటువంటి భావంతో మనకు గణపతిని ఇక్కడ చూపిస్తారు. అర్థమవుతుంది కదా? కనుక ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం మరొకటి ఉంది. ఇంకొకటి ఏమిటి, మనం ఎక్కువగా తెలిసినటువంటిది గణపతి అని అంటుంటాం మనం. ఈ గణపతికి అర్థం కూడా మనం ఇక్కడ గ్రహించాలి. ఈ గ్రహించే పద్ధతులు చూడండి. మనోవాణీమయం సర్వం దృశ్యాదృశ్య స్వరూపకం గకారాత్మకం మేవ తత్ తత్ర బ్రహ్మ గకారః అని మనకిక్కడ మహర్షి చెప్తున్నాడు. అంటే ఏమిటి? మనస్సు, వాణి అంటే శబ్దము, వీని చేత ఏర్పడినటువంటి ఈ దృశ్యమాన ప్రపంచమంతయు కూడా గకారం. అంతే కదండి. ఒకసారి అర్థం చేసుకోండి. ఒక శబ్దం ఉంది, ఆ శబ్దాన్ని గ్రహించే మనసు ఉంది. శబ్దం లేదు, ఏమవుద్ది? నిశ్శబ్దం బ్రహ్మ ఉచ్యతే అన్నారు. ఇక్కడ శబ్దము, మనస్సు ఈ రెండూ కూడా గకారంతో సమానం. అంటే గకారం అంటే ఇది మనస్సు శబ్దంతో ఏర్పడిన ఈ ప్రపంచమే. శబ్దం లేదనుకోండి, ప్రపంచమే లేదు, వికారాలు లేవు, వృత్తులు లేవు, వృత్తి సాక్షి ఉండదు, ఏది ఉండదు. అందుకనే నిశ్శబ్ద స్థితి బ్రహ్మస్థితి. కనుక అలాంటి బ్రహ్మస్వరూపుడైనటువంటి గణపతి ఊరినే ఏదో పెట్టేసి వెరిచేష్టలు చేస్తూ ఎగురులు చేస్తూ కాదు, గణపతిని ఆరాధించే పద్ధతిలో మనం తెలుసుకోవాలి. ఇక మనోవాణి విహీనం స సంయోగాయోగ సంస్థితం నకారాత్మక రూపం తత్ నకారస్తుత్ర సంస్థిత. అంటే ఏమిటి? ఎక్కడ మనసు లేదో, శబ్దం లేదో ఆ యొక్క స్థితిని నా అన్నారు. ఇప్పుడు అర్థమైంది కదా గణ అనేటటువంటి శబ్దానికి అర్థం. గా అంటే వాక్కు మనస్సుతో కూడుకుని ఏర్పడిన ఈ ప్రపంచమని, నా అంటే వాక్కు శబ్దము లేనటువంటి ప్రపంచమని. ఈ రెండింటిని కలిపితే ఏమైంది? గణ. కనుకనే ఇప్పుడు మనం మొట్టమొదటగా మనకేంటంటే గణానాం త్వా గణపతేగం హవామహే కవిం కవీనాముపమస్ర వస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్యోతిభి సీద సాధనమని మొట్టమొదటగా మనం గణేశుడిని ఆరాధిస్తాం. కనుక ఇట్టి పవిత్రమైనటువంటి బ్రహ్మవాచకమైన పరమాత్మ స్వరూపుడే గణపతి. అర్థమైంది నాయన? కనుక ఇట్టి గణపతి తత్వాన్ని మనం గ్రహించాలంటే ఏం చేయాలి? అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి గణేశుని యొక్క ఆరాధనలో. నేను ఒక్క వీడియోలో అవన్నీ చెప్పటము సాధ్యపడదు. అందుకని ఒకటి గణేష అథర్వశీర్షోపనిషత్తు ఇది పారాయణం చేయటం, మరొకటి హేరంభోపనిషత్తు అనేటటువంటిది. ఉపనిషత్తు ఏం చెప్తుంది? అసలు మూలం గురించి వర్ణిస్తుంది. కనుక అలాంటి పవిత్రమైనటువంటి గణపతిని గురించి ఈరోజు మనం తెలుసుకున్నాం. ఇక ఆరాధనలు అనేటటువంటివి, ఏ స్తోత్రాలు చేయాలి అనేటటువంటివి అవన్నీ కూడా మీకు తెలుసు, నేను ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా గణపతిని ఆరాధించడం అనేది తెలిసినటువంటి విషయం. నేను అలాంటి విషయాలు ఇక్కడ నేను ప్రస్తావన చేయటం లేదు. కనుక మరొక వీడియోలో గణపతిని యొక్క యజ్ఞములు, హవనము ఇట్లాంటివి ఉన్నాయి. ఎలా ఆరాధించాలి, ఏ తిథిలో ఆరాధించాలి, ఏ ద్రవ్యంతో హవనం చెయ్యాలి అనేటటువంటి అంశాన్ని కూడా నేను తర్వాత వీడియోలో నేను వర్ణించి మీకు చెప్తాను. కనుక టూకీగా మీకు నేను గణపతి యొక్క వర్ణన, గజ శబ్దం యొక్క వర్ణన, గణ అనేటటువంటి శబ్దం యొక్క వర్ణన, గజము అనేటటువంటిది బ్రహ్మవాచకమని, ఓంకార స్వరూపమని, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. తర్వాత వీడియోలో మరికొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.